సోమిరెడ్డి కోసం చెప్పాలని నేను ఇన్ని రోజులు అనుకోలే, కానీ ఇప్పుడు చెప్పక తప్పలేదు. ఎందుకంటే సోమిరెడ్డి చీటింగ్ చేయడంలో నంబర్ 1 హీరో. అసలు హీరో పాత్ర అంటే చీటింగ్లలో నెంబర్ హీరో. అందరికి తెలుసు, మీ అందరికి కూడా తెలుసు. మనిషిని ఎట్లా ట్రాప్ చేయాలంటే 5 నిమిషాలలో ట్రాప్ చేస్తాడు. మన ఎన్నుకున్నాడు ఒక వెనకకు మళ్ళీ చూస్తే వాడిని మాయం చేస్తాడు. అట్లాంటి వ్యక్తి సోమిరెడ్డి. ఈరోజు మన విద్యుత్ నగర్ కాలనీలో మరి ఏదైతే జిహెచ్ఎంసిలో భాగంగా విద్యుత్ నగర్ కాలనీని 263 వార్డు నుంచి భారతీనగర్ వార్డులోకి కలపడం మేమందరం కూడా అన్ని పార్టీలను కూడా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. మరి ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే బహిరంగ సభ పెట్టిందో, నిరాహార దీక్ష చేసిందో, అది మా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ లేదు. మీ అందరికీ తెలుసు. మరి అలా Tellapur గ్రామ పంచాయతీ తర్వాత ఏదైతే పట్టణాలు అభివృద్ధి చెందుతున్నాయన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే మున్సిపాలిటీ చేయడం జరిగింది. మరి మున్సిపాలిటీ 5 సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా హైదరాబాద్ ఎక్కడైతుందో హైదరాబాద్ మన తెల్లాపూర్కే వస్తుంది. మన చుట్టుపక్కల ఓఆర్ఆర్ చుట్టుముట్టు భాగ్యనగరము అతి వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ హైరేస్ బిల్డింగ్స్, రకరకాల గేటెడ్ కమ్యూనిటీస్ ఇవన్నీ కూడా రాబోతా ఉన్నాయి. మరి మేమందరం కూడా బీఆర్ఎస్ నాయకులు కానీ మేము కూడా అందరం కూడా ఈ రాబోయే రోజుల్లో మరి లక్షల జనాభా, మరి ఇక్కడ దాదాపు 2 లక్షల ఓటర్స్ రాబోతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళు లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది. మేము మా నాయకుల దగ్గరికి, ఆఫీసర్ దగ్గరికి మేము కూడా అందరము పోయి మేము కూడా అడగడం జరిగింది. మరి వారు ఒకటే చెప్పారు, ఇది భాగ్యనగరము హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో 150 నుంచి 300 డివిజన్స్ కాబోతున్నాయి. అందులో భాగంగానే 600 ఉన్న చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని హైదరాబాదును 2000 కిలోమీటర్ల చదరపు విస్తీర్ణానికి పెంచడం జరిగింది. అందులో భాగంగానే మేము ఈ చర్యలు తీసుకుంటున్నామని మాకు చెప్పడం జరిగింది. మేము ఒకటే కోరుకున్నాము, ఇంతకుముందు మొదటిసారిగా ఇచ్చిన మ్యాప్లో కొత్త MIG కూడా తెల్లాపూర్లోనే కలిసి ఉండెను, కేవలం వెలిమెల మాత్రమే ముత్తంగిలో కలిసి ఉండెను. మేమందరం కూడా హర్షం వ్యక్తం చేసినాము. ఆ తర్వాత కొంతమంది వెలిమెలకు సంబంధించి మరి ఎంఐజీకి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు కార్పొరేటర్లు జిహెచ్ఎంసి మీటింగ్లో అయితే MIG కొంత భాగము మా దగ్గర ఉంది, కొంత భాగం అక్కడ ఉంది, కలిపితే ఎంఐజీని మా భారతీ నగర్లోనే కలపండి, లేకపోతే తెల్లాపూర్లోనే కలపండి అనే ఉద్దేశము వాళ్ళు అక్కడ వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి వాళ్ళు పెద్దలు ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళు ఆలోచన చేసి ఏదైతే వెలిమెల గ్రామాన్ని రైల్వే ట్రాక్ అవతల ఉందో, MIG కూడా రైల్వే ట్రాక్ అవతల ఉంది, ఈ ఉద్దేశంతో లైన్ అప్ తీసుకొని దాంట్లో గేట్ బిహెచ్ఎల్ కాలనీలు అన్నీ కూడా మరి ఒకటే కాబట్టి దీన్ని ఆ ఉద్దేశంతో కలపడం జరిగిందని నేను నిన్న మేము పోయొచ్చినాం పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి, అక్కడ ఆఫీసర్ చెప్పడం జరిగింది.
బిహెచ్ఎల్ కాలనీలో
ఇవన్నీ మేము ఇంటర్నల్గా చేస్తూనే ఉన్నామండి. కానీ ఇక్కడ ఈరోజు ఇంత పెద్ద బహిరంగ సభ పెట్టడం చాలా సంతోషము. మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే మేము కూడా వచ్చి ఈ మీటింగ్లో మేము కూడా మాట్లాడి ఇక్కడున్న మా మిత్రులకు మా సోదరులకు కూడా మేము చెప్తుంటిమి. కానీ మాకు అవకాశం ఇవ్వలేరు. అది కేవలం టీఆర్ఎస్ సభ, టీఆర్ఎస్ మీటింగ్ లెక్కనే వాళ్ళు చేసిర్రు. ఇది సత్యము. ఒక్కరన్నా పోని మీ ఫ్రెండ్స్కు అందరు చెప్పినామంటారు, కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, బీఆర్ఎస్లో ఉంటారు, అందరూ అందులో ఉంటారు, ఇల్లు ఉంటారు, అందరు తెలుసు, ఫ్రెండ్స్ ఉంటాము, పార్టీలు ఒక్కరే ఉండరు. మరి ఒక్కరన్నా ఒక 10 మంది అన్న కాంగ్రెస్ వాళ్ళు మీ మీటింగ్లో పాల్గొన్నారా అని నేను ఇక్కడ అడుగుతున్నాను. మీరు చూపియండి వార్డ్ ఆఫీసు.
వార్డ్ ఆఫీస్ పైనే వస్తుంది.
మీరు గమనించండి విద్యుత్ కాలనీ వాసులారా, నేను ఇక్కడ గతంలో ఎంపీటీసీ 5 సంవత్సరాలు చేసిన, మీ అందరికీ తెలుసు. నా పేరు చిలకమర్రి ప్రభాకర్ రెడ్డి, ఎక్స్ ఎంపీటీసీ. ఇప్పుడు నేను GHMC వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మీరు అపోహాలు నమ్మకండి. రేపు GHMC ఏర్పాటు అయిన తర్వాత ఇక్కడ వార్డ్ ఆఫీసు ఇక్కడికే MIG విద్యుత్ నగర్లో ఏర్పాటు చేస్తామని స్వయాన పొన్నం ప్రభాకర్ గారు మాకు చెప్పారు.
పైన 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 పైన
ఇది వాస్తవము. ఇంతేకాకుండా ఈరోజు ఇక్కడే ఈ గ్రంథాలయం పైనే వస్తుందని వాళ్ళు చెప్పారు.
పైన పైన
ఇవన్నిటిని కూడా మేము కూడా ఫాలోఅప్ చేస్తున్నాం. రవీందర్ గారు, మేము, మాజీ ఉప సర్పంచ్ గారు, మన అజీం గారు, ఇక్కడ వాజిద్ గారు, వీళ్ళందరం, తూర్పు సింగ్ గారు, మేమందరం దీన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా MIG కాలనీ వాసులు అండి. నాకు కూడా ఎంఐజీలో ఇల్లు ఉందండి. నేను కూడా ఎంపీటీసీ ఇక్కడ పనిచేసిన, మాకు ప్రేమ లేదా MIG మీద? ఇవాళ సోమిరెడ్డి ఇవాళ అంత పెద్ద బహిరంగ చెప్పి నువ్వు ఒక్కరివి డోలు కొట్టి సోమిరెడ్డి కోసం చెప్పాలని నేను ఇన్ని రోజులు అనుకోలే, కానీ ఇప్పుడు చెప్పక తప్పలేదు. ఎందుకంటే సోమిరెడ్డి చీటింగ్ చేయడంలో నంబర్ 1 హీరో. అసలు హీరో పాత్ర అంటే చీటింగ్లలో నెంబర్ హీరో అందరికి తెలుసు, మీ అందరికి కూడా తెలుసు. మనిషిని ఎట్లా ట్రాప్ చేయాలంటే 5 నిమిషాలలో ట్రాప్ చేస్తాడు. మన ఎన్నుకున్నాడు ఒక వెనకకు మళ్ళీ చూస్తే వాడిని మాయం చేస్తాడు. అట్లాంటి వ్యక్తి సోమిరెడ్డి, మీ అందరికి తెలుసు. కాకపోతే మనమేమంటున్నామంటే మీరు బాగా ఆలోచన చేయండి. ఇప్పుడు సోమిరెడ్డి గారికి పాపం పదవి పోయి ఒక సంవత్సరం అయినట్టుంది, పాపం నిద్ర పడతలేదు. ఆయనకు డబ్బులు విపరీతమైన డబ్బులు వచ్చినాయి. ఆయనకి ఎప్పుడు డబ్బులు పెట్టాలి, ఓట్లు కొనాలి, మందు తాగాలి, తినిపియాలి, గెలవాలి, మళ్ళీ నడిపియాలి. మేము ఎంపీటీసీగా బీఆర్ఎస్లో చేసినప్పుడు నాకు కూడా తెలుసు ఆయన కోసం చాలా. మరి ఎలా నువ్వు ఫైనల్ లేఅవుట్ చేస్తాని సర్పంచ్గా గెలిచినప్పుడు హామీ ఇచ్చినావు తెలంగాణ 45 రోజుల 45 రోజులలో లేకపోతే ఆడ మీటింగ్ పెట్టి నన్ను రాళ్లతో, కేసీఆర్ కూడా అంటుండే రాళ్లతో కొట్టుండే అది కొట్టుండే, ఈయన కూడా బాగా నేర్చుకున్నాడు, రాళ్లతో కొట్టుండే అని చెప్తుండే. ఎక్కడ పోయిందని నా ఫైనల్ లేఅవుట్? ఈ ఫైనల్ లేఅవుట్ పేరు మీద 5-6 ఎలక్షన్లు కొట్లాడారు ఎంఐజీనా. ఫైనల్ లేఅవుట్ ఆశ మీద పాపం MIG కాలనీ వాసులు హరీష్ రావుతో కూడా స్వయాన ఇక్కడ స్పీచెస్ బహిరంగ సభ పెట్టి నువ్వు చెప్పించినావు. నువ్వు ఒక్కరోజన్నా ఫైనల్ లేఅవుట్ కోసం ఆశించినావా? ప్రయత్నం చేసినావు, ఎందుకు రాలేదు ఫైనల్ లేఅవుట్ మాకు తెలుసు. నువ్వు నీ హయాంలో 10 సంవత్సరాల సొసైటీ నుంచి కనీసం ఎన్ని ప్లాట్లు చేసినావో మాకు తెలుసు. ఇవాళ నువ్వు ప్లాట్లు అమ్మిపించడం వల్లనే ఇవాళ ఫైనల్ లేఅవుట్ రాలేదు. ప్రభుత్వం దగ్గరికి పోతే ఏమంటారు, అవునా మీ ప్లాట్లు ఇవన్నీ.